Hi friends, hi friends, ఎలా
Hello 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 hello, ఆగు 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 ఆగు, బాగున్నావా srikala?
ఉన్నారు?
బాగున్నావా?
మేము బాగానే ఉన్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చేసి మాది తోటలో చావు చెట్లు వేస్తున్నాం. అంటే చాలా నుంచి పది రోజుల నుంచి చేయాలనుకుంటున్నాం, వాన రాలేదు. నీళ్ళు కడదామంటే మళ్ళీ మబ్బులు పడుతుంది, వర్షం వస్తే మళ్ళీ అది ఇది ఆగం ఎక్కువ అయితే వర్షపాతం అని చెప్పి ఆగ వేయలేదు. రాత్రి మాత్రం ఫుల్ వాన వచ్చింది. మా నాన్నైతే అయిపోయింది పెట్టినారు. ఇది నర్సరీలో కొనుక్కోవచ్చును, ఏ నారో తెలీదు.
ఊరు లేదు, పేరు లేదు, రూపాయి అది కూడా సరిగా అనుభవం లేదు.
రూపాయి అంట.
అని ఏమంటారా, ఏది సరిగ్గా ఉందా దీనికి?
ఏ మంచిగానే ఉందిలే, మంచిగానే ఉందిలే, కానీ ఏ నారో మనకు తెలీదు.
నలభై నలభై రోజులు
మనం మరి అయిపోయింది పోసుకున్నది.
మరి పోసుకున్న అలాగా ఉండదు కదా. ఇక అంతే పా, ఇక అంతే, ఊరు లేదు పేరు లేదు ఫ్రెండ్స్. ఇక మొత్తం రాత్రి పెద్ద వాన వచ్చింది మా ఊర్లో, పెద్ద వాన.
అటు దగ్గర నుంచి పట్టాలా?
ఎడిపట్టు అట్టమా అటే అటే అటే
ఓయ్
పాని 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 ఈ బురదలో నా రేపైతే బాగుంటుందేమో, రేపు బాగోదేమో, పిచ్చిపిసలాడుతుందిగా.
ఏంది
చూసుకుంటే మరి రేపు నీళ్ళు పోయాలా?
నీ రేపు రేపటికి నిలిపోయా కదా.
అమ్మ జారుతుంది
జాగ్రత్త మరి, నేను అదే అంటున్నా, చెప్తే నువ్వు ఏమంటారు పాలు రేపు వేద్దామన్నా.
అటు జారుతుంది.
ఇవాళ ఏదో పట్టు పట్టారు. ఓ ఇది చెరువు మట్టి ఫ్రెండ్స్ మనది కొంచెం. అబ్బో పావాలా పావాలా పావాలా. ఓ వెయ్యి మొక్క నానా, నేను రెండు వేల మొక్క పట్టిదిరా అని చెప్పిన.
చేస్తారు పోయి ఎత్తలోకి
మళ్ళీ ఇప్పుడా? ముందు మీరు ఈ వెయ్యి ముందు మనం ఇప్పుడు వెయ్యేద్దాం నానా.
తిరుపతి కూకుంది ఆడనే చూసిన వారా
తిరుహమ్ము లచ్చమ్ము కానీ
ఆ రెండు పట్టుకున్నా చివరి
జరు జరు ఏ రెండు
భాష వాళ్ళ తల్లి
ఆ తీసుకుపోతాను నరేష్.
నరేష్
అమ్మాయి అమ్మాయి ఈ గుంట్లల్లో ఈ నీళ్ళల్లో నీళ్ళున్నాయి ఫ్రెండ్స్. దీని ఈ మొక్కకి కింద అది ఉంటుంది, ఏమంటుంది దాన్ని? కోడిపెంట. కాదా సాలు చూసుకునే కదా వంకరేసినాడు, వంకరే అది. సరే కానీ ఏం చేస్తాం, ఎట్లా కట్టి ఈ డబ్బా ఏంటా?
నాని అంటే అరకపోతురు
అది మట్టి పోకుండా
అయ్యి
ఇద్దరికి అంతే వేసేది. ఇప్పుడు పెద్ద పోయినా అని
వైనవా
ఏదైనా పేకుండా వేయండి. ఇది మరీ ఎండిపోయిన మొక్క పేకండి.
ఈ అమ్మ ఊకు సాగు చెట్లు బతికిన చెట్లు. ఈ తోటలకి తోట తేట, తోట వేసేది తేట ఫ్రెండ్స్.
తోట అయిపోతుంది.
బొచ్చిన పెట్టుబడి ఇప్పుడు మార్ ఇప్పుడు మార్కెట్లో అయితే రేట్ లేదు. పది ఇరవై వేలు ఉన్నా కూడా ఏం గిట్టుబాటు కాదు. అట్లా పద్దెనిమిది వేలకు వచ్చి అది కూడా ఆడుతుంది. మరి రానున్న భవిష్యత్తులో దీనికి ఏమంటారు, నల్లి పురుగు, ఆ పురుగు, గొబ్బ, వైరస్ అన్నీ రాకపోతే పంట పండితే, పంట నమ్మితే, రేటు కమ్మితే, ఏమైనా మిగిలితే తినేది బతుకు మా బతుకు.
చెట్టు పట్టిద్ది అనుకున్న కాడ.
అది ఫ్రెండ్స్ వ్యవహారం చూసా కదా. సాగు చెట్లు ఎత్తను ఇవ్వాలా, ఇక నేను కూడా దిగాల బురదలోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కువసేపు వీడియో బాగోదు అర్థం. బాయ్.
ఇది అసలే దిగబడి.